అందరికీ నమస్కారం. ఏపీ మాజీ సీఎం ys Jaganmohan reddy గారు అని అంటేనే గుర్తొచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. తండ్రి మరణించిన అనంతరం ఒక్కడే పార్టీ స్థాపించి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన రెండు వేల పంతొమ్మిదిలో అఖండ విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన అనంతరం ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు రాజీనామా చేస్తున్నారు. అసలు ఎందుకు రాజీనామా చేస్తున్నారు? దానికి కారణం ఏమై ఉంటుంది? అసలు ఏం జరుగుతుందో ఒక్కసారి తెలుసుకుందాం. ఏపీ మాజీ సీఎం ys Jaganmohan reddy గారికి ఆయన పార్టీ నేతలు షాక్ ఇస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు తన వెంట ఉంటూ అడుగులు వేస్తున్న నాయకులు ఇప్పుడు ఒక్కో అడుగు వెనుకకు వేస్తూ పార్టీకి అధిష్టానానికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగ భయమో, లేక అధికారం కోసం రోలింగ్ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారో, లేక మరేదైనా కారణం ఉందేమో చూడాలి. నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి ఐదేళ్లలో పదకొండు స్థానాలు మాత్రమే గెలిచారంటే ఆ పార్టీ ఓటమికి కారణం ఏమై ఉంటుందంటారు? అమలు చేసిన హామీలలో YSRCP పార్టీ తొంభై శాతం కంప్లీట్ చేసింది. ఇక ఓటమి అనంతరం వంద రోజుల్లోనే YSRCP నేతలు అరెస్ట్ ఒకవైపు, YSRCP నేతలు పార్టీ మారడం మరోవైపు. ఇటీవలే మంత్రి బాలినేని కూడా పార్టీ మారడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే బాలినేని ys jagan గారికి బంధువులు. రాజీనామా అనంతరం బాలినేని మాట్లాడుతూ రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరు అని పేర్కొన్నారు. అయితే ఇక నెక్స్ట్ విడదల రజని కూడా పార్టీ మారే పనిలో ఉన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక దీనంతటికి కీ హోల్డర్ ఎవరు అనేది ఇప్పటికీ తెలియని ప్రశ్న. తండ్రి తర్వాత తాను ఒక్కడే పార్టీ స్థాపించి ఒక్కడే ఎన్నో సమస్యలు ఎదుర్కొని రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు ys jagan గారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన అనంతరం అరెస్టు చేస్తూ ఒక్కొక్కరిగా పార్టీని ఖాళీ చేస్తున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్, సామినేని ఉదయభాను, మోపిదేవి వెంకటరమణ, balineni srinivas వీళ్ళందరూ రాజీనామా చేశారు. ఇంకా లెక్క ఎక్కువగా అవుతుందని సమాచారం. ఒకవైపు పార్టీ నాయకులు పార్టీ మారుతున్నా YSRCP దిగ్గజం ys Jaganmohan reddy గారు బెదురు భయం లేకుండా ఒక్కడే నిలబడైనా ఒంటి చేత్తో పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా ఆలోచనలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా పార్టీలో రూపురేఖలు మార్చే వ్యూహాల్లో ys Jaganmohan reddy గారు ఉన్నారని సమాచారం. చూశారు కదా, ఇంకా ఎక్కువ మంది కూడా పార్టీ మారే అవకాశం ఉందని మనకి సమాచారం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు అధికారంలోకి వస్తే మరి ఏం జరుగుతుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి vamsi TV channel.